గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయక బీసీ మైనారిటీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్ర కుల పేదల ఐక్యత.
కొంచెం వెనక్కి తీసుకోండి అన్న. అక్కడ వరకు జరగండి, అక్కడ వరకు జరగండి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్న. ఒకసారి ఇది చూడండి అన్న,
జై మాదిగా, మాదిగా,
అన్న ఇది చూడండి ఒకసారి.
మాదిగా.
ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న కానపూర్ లక్ష్మణ్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినం సందర్భంగా వివిధ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జి పుట్టరవణ మారినటువంటి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర నాయకులు అవునూరు ప్రభాకరణ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మార్పీఎస్ నాయకులు, వివిధ సంఘాల నాయకులకు అందరూ కూడా, పార్టీ నాయకులు కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ముప్పై సంవత్సరాల పోరాటానికి అండదండగా అన్ని ప్రతి విషయంలో కూడా మరి ఈ వివిధ పార్టీల నాయకులు సహకరించిన విధానాన్ని బట్టి మరి ఈ యొక్క ముప్పై సంవత్సరాల మరి ఇంత పిలువంగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సో మన నాయకులకు సోదరులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి సామాజిక ఉద్యమం నమస్కారం చేస్తున్నాను. ముఖ్యంగా.
మాదిగోని మహాదివాని ఆదిలోన ఈ దేశాన్నేలినోని మాదిగోని మహాదివాని మాదిగోని మహాదివాని ఆదిలోన ఈ దేశాన్నేలినోని ఆదిలోన ఈ
దేశాన్ని
మాదిగోని మహాదివాని
మాదిగోని మహాదివాని.
సచ్చిన జంతువు నుండి చర్మాన్ని ఒలిచినోని సచ్చిన ఒలిచినోని చర్మాన్ని ఒలిచినోని ఒలిచిన చర్మము నుండి నాదం పలికించినోని
నాదం పలికించినోని, నాదం పలికించినోని.
నీ చిరునామా ఏదంటే కాలి చెప్పు చూపినోని మాదిగోని మహాదివాని మాదిలోన ఈ దేశాన్నేలినోని మాదిగోని మహాదివాని.
మాదిగోని దేశాన్ని అందుకొరకే
పోరాటం చేయడం అనేది ప్రపంచంలోనే మనం చూడలేనటువంటి విషయం. అది ఒక మందకృష్ణ గారితో సాధ్యమైనటువంటి విషయం. ఈ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒక జాతి కోసమే కాకుండా ఏబిసిడి మానవత్వం కోసం ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పి అహర్నిశలు ఆరోగ్యశ్రీ విషయంలో కానివ్వండి, ఈరోజు వికలాంగుల విషయంలో కానివ్వండి, ఏ జాతి అన్యాయానికి గురవుతున్న ఆ జాతి కోసం గలమెత్తి ఏదికైనా వెనకాడకుండా మరి ఆయన ఆరోగ్యాన్ని కూడా చూడకుండా మరి ముప్పై సంవత్సరాలు పోరాటాలు చేసి అనేకమైనటువంటి మార్పులకు ఆయన కారణమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈరోజు.
అదే ఇరవై మందితో ఏర్పడ్డ ఉద్యమం ఈ ప్రపంచ స్థాయికి ఎదిగి ప్రపంచంలో ఉన్న మానవాళిని ముద్దాడి ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు న్యాయం కోసం పోరాటం చేసిన మా జాతిపిత మందకృష్ణ మాదిగ గారు ఈ వర్గీకరణ కోసం తెలుగు నేలపైన తొక్కని గడపలేదు, ఎక్కని తిరగని ఇల్లు లేదు. మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు షెడ్యూల్ కులాల రిజర్వేషన్ మా వాటా మాకు దక్కాలి, రాజ్యాంగంలో పొందుపరిచిల్లు, ఆ పొందుపరిచిన రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పి మరి మందకృష్ణ మాదిగ గారు పోరాటానికి మరి ఎలాంటి అడ్డంకులు లేకుండా కొంతమంది ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి అండగా ఉండి మరి మాట్లాడితే అన్నను మరి ఎన్నో విధాలుగా అవమానపరిచి ఇబ్బంది పెట్టిన చరిత్ర ఈ పాలకులకు ఉండే. కానీ ఎవరైతే మనల్ని అవమానపరిచిల్లో, ఎవరినైతే నిందపెట్టిల్లో వారితో ఒప్పించి మెప్పించి మరి మందకృష్ణ మాదిగ గారు మరి మన వర్గీకరణ సాధించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేయింది. ఆ ప్రయత్నంలో భాగంగా కొంతమంది అతులు బాధడం జరిగింది. వాళ్ళు త్యాగాలు, జైళ్ల పాలు, అదేవిధంగా మరి ఆమరణ నిరాహార ఎన్నో కార్యక్రమాలు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపుకు కట్టుబడి ఎమ్మార్పీఎస్ నాయకత్వం పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం చేసుకుంటేనే సమాజానికి సేవ చేసింది ఎమ్మార్పీఎస్. సమాజానికి సేవ చేయడానికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు రావడానికి, వికలాంగులకు ఏదైతే పెన్షన్ పెరగడానికి, వృద్ధులకు ఏదైతే వాళ్లకు ఒక అక్క ఒక అన్న లెక్క తోబుట్టుగా ఉన్న మరి వృద్ధులకు వితంతులకు ఒక వయోవృద్ధులకు ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు మందకృష్ణ మాదిగ గారు. అంతేకాదు సమాజంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నిర్వినియోగం చేయాలనుకుంటే దానికి అండగా ఉన్నది గౌరవ శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అంతేకాదు ఇక్కడ జరుగుతున్న తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మరి మహిళలపై హత్యలు అత్యాచారాలు జరుగుతున్నప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టును తెప్పించింది గౌరవ శ్రీ మందకృష్ణ.
మాదిగ గారు. అంతేకాకుండా ఈ సమాజంలో ఎవరినైతే హింసిస్తున్నారో, ఏ కులానికైతే మరి అన్యాయం జరుగుతుందో వారికి అండగా నిలిచింది మరి ఎమ్మార్పీఎస్. ఈరోజు బ్రాహ్మణి వాళ్ళను అవమానపరిస్తే మరి అండగా నిలిచింది ఎమ్మార్పీఎస్. సమాజానికి మొత్తం కూడా అండగా నిలిచింది ఎమ్మార్పీఎస్. ఈరోజు మరి మందకృష్ణ మాదిగ గారు సమాజాన్ని ఒప్పించిండు. ఒక ఏకైక ఒక సమస్య పైన సమాజాన్ని మొత్తం కూడా వర్గీకరణకు ఒప్పించిన ఘనత మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారిది. మరి ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ భారతదేశంలో అన్ని పార్టీలు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మేరా చోటాబాయ్ అని చెప్పి అలంకరణం చేసుకొని నీకు వర్గీకరణ చేయించి పెడతా అని చెప్పి చెప్పిన ఘనత పౌరశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, మరి మోడీ గారికి మేము కృతజ్ఞతగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను మొదటి మరి మేము మొదటి ముఖ్యమంత్రిని అయితా తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణకు నేను అండగా ఉంటా. అండగా ఉండడానికి కారణము నేను ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా, ఒక ఎంపీగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నానంటే అది ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి పుణ్యం అని చెప్పి చెప్పిండు. మరి మందకృష్ణ మాదిగ గారి పోరాటానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. అంతేకాదు, ఇక్కడున్న వామపక్షాలు, ప్రతిపక్షాలు, మరి టీఆర్ఎస్ కూడా మనకు అనుకూలంగా చెప్పడం జరిగింది. ప్రతిపక్ష వామపక్షాలు సిపిఐ, సిపిఎం పార్టీ కూడా మనకు అనుకూలంగా చెప్పడం జరిగింది. అంతేకాదు, సమాజం మొత్తం కూడా అట్టడుగు వర్గాల ప్రజలు కూడా లెఫ్ట్ పార్టీలు కూడా మనకు మరి మద్దతు చెప్పడం జరిగింది. ఈ రోజు మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటానికి సమాజాన్ని ఒప్పించిండు. ఆ సమాజమే రేపు భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అంటే సమాజంలో ఇంకా అట్టడుగు వర్గాల కోసం అట్టడుగు వర్గాల కోసం పనిచేయాలి అంటే వికలాంగులకు మరి పెన్షన్ ఇస్తా అన్నారు. ఇంకా మరి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పెంచలేదు. పక్క రాష్ట్రం మరి ఆంధ్రప్రదేశ్ ఆరు వేలు పెంచింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆరు వేల పెన్షన్ పెంచాలి అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు మరి ఈ రోజు సర్క్యులర్ పంపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి ఏమైనా కూడా ఒక సమస్య పైన ఒక సమస్య పైన అట్టడుగు వర్గాలకు మన ప్రాతినిధ్యం దక్కాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలు తిండి లేని వాళ్లకు ఈరోజు మరి తిండి కలపాలి, వారికి జీవన విధానం కల్పించడానికి మందకృష్ణ మాదిగ గారు ఒక పోరాటం చేస్తున్నాడు. సమాజంలో అందరం కూడా సహకరిస్తున్నారు. ఆ సహకరించిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పాలని చెప్పి మరి మందకృష్ణ మాదిగ గారు నన్ను ఈ సిరిసిల్ల జిల్లాకు పంపడం జరిగింది. మరి సిరిసిల్ల జిల్లాలో దాదాపు నెల రోజులు గడిచినా కూడా ప్రతి ఊరికి, ప్రతి గల్లీకి, ప్రతి వాడకు నా మాదిగ పల్లెలో పోతే వాళ్ళు మమ్మల్ని మా మాదిగ దండోలను అతుక్కొని అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు మమ్మల్ని అతుక్కొని మీ పోరాటాన్ని మేము మద్దతు అని చెప్పి తెలియజేసిన ఈ రాజన్న సిరిసిల్ల ప్రజానీకానికి, ప్రజలకు నా మాదిగ రక్త బంధువులందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అన్నయ్య ప్రభాకరన్న ఉన్నారా?
లెక్క చేయకుండా తిరిగాడు పాపం. చంద్రబాబు లచ్చన్న.
ఆ విలేకరులు ఒక ప్రెసిడెంట్ ఉన్నాడా అన్న?
మీడియానే
నాకు కొంచెం ఇటు తిరగండి మీరు.
ఇగో
అన్న, ఇటు అన్న, ఇటు
తుపాకీ దొరికిన తోట దొరికింది.
సరే, అట్లా పట్టుకుని అందరూ ఇటు చూడండి అన్న. బాలరాజు అన్న.
మొగాలు ఇటు పెట్టరు జర.
వర్ధిల్లాలి పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి పద్మశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగా, మాదిగల ఐక్యత, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.